అందరికీ నమస్కారం. వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆ అమ్మవారి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. అలాగే ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం కుంభరాశి. కుంభరాశి వారికి జనవరి రెండు వేల ఇరవై ఐదులో ఏం జరగబోతుంది, వారికి శత్రు విషయాల్లో ఎలాంటి ఇబ్బందులు ఉండబోతున్నాయి, స్త్రీ పురుష సంబంధం, అక్రమ సంబంధాలు, వాటిలో జరగబోయేదేంది, జాగ్రత్త పడాల్సిన విషయాలు ఏమిటి, వీరికి పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో ఎలా చేస్తే వీళ్ళు కుబేరులు అవుతారు, ధన లాభం పొందుతారు, ద లక్ష్మీ విషయాల్లో ఎలాగైతే ఒక్కొక్క మెట్టు ఎక్కుంటూ ఒక స్థాయికి వెళ్తారు, ఈ విషయాలన్నీ మీకు వివరంగా నేను చెబుతాను. దయచేసి వీడియో పూర్తి దాకా చూస్తేనే మీకు ప్రతిదీ అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేస్తే సగం సగం విషయాల్లే ఉంటుంది, మిడిమిడి జ్ఞానంలాగా ఏమీ అర్థం కాకోకుండా ఇబ్బందులు పడతారు. ఏది చేసుకోవాలన్నా మీకు ఒక క్లారిటీ అనేది ఉండదు. కావున మీరు ఖచ్చితంగా ఈ వీడియో చివరి దాకా చూడండి. కుంభరాశి వారి గురించి ప్రతిదీ నేను వివరంగా చెబుతాను. అలాగే ఈ రాశి వారు ముఖ్యంగా అనేది ఎవరిని పడితే వాళ్ళని నమ్ముతుంటారు. వాళ్ళే వీరిని సమయానుకూలంగా వెన్నుపోటు పొడవటం, డబ్బు రూపంలో ముంచటం, వాళ్ళ సమస్యల్ని వీళ్ళు కావాలనే స్నేహితులు అని వాళ్ళ నెత్తిన వేసుకుంటారు. బంధువుల విషయాల్లో అంతే, వీళ్ళకి సంబంధం లేని విషయాల్లో కూడా కుంభరాశి వారు దూసుకుపోతుంటారు. పక్కనోడి సమస్య గురించి కూడా ఈ ఇంట్లో ఉన్న డబ్బుని కావచ్చు, పరపతిని కావచ్చు, బలాన్ని కావచ్చు, తెలివిని కావచ్చు, అప్పనంగా అనేది వాళ్ళ కాళ్ళ చెంతన పెడతారు. వీళ్ళకి ఒక్క సహాయం చేస్తే చాలు, ఎప్పుడో ఒక్కసారి వీళ్ళకి ఏదైనా సమస్యల్లో ఆదుకుంటే చాలు, జీవితాంతం వీళ్ళు వాళ్ళ జీవితాంతం వీళ్ళ ఆర్థికమైన స్థితిని, తెలివితేటల్ని, కష్టాన్ని, ప్రాణాన్ని కూడా తీసుకొని వెళ్ళి కాళ్ళ కాడ పెట్టేస్తారు. ఒక మాటలో చెప్పాలంటే కర్ణుడు లాగనమాట. ఈ కుంభరాశి వారి వ్యక్తిత్వం కావచ్చు, విధానం కావచ్చు, ఇలాగే ఉంటుంది. నమ్మిన వాళ్ళు ఎవరైనా సరే, శత్రువులైనా సరే, కష్టం వచ్చిందంటే ముందుకెళ్ళే గుణాలు కలిగిన వాళ్ళు అన్నమాట. అలాగే వీరికి అనేది ఉన్న అతిపెద్ద వీక్నెస్ కోపం. కోపం వల్ల వీళ్ళు అనుకోని ఇబ్బందుల్ని, అనుకోని చికాకుల్ని తీసుకొని వచ్చి నెత్తిని పెట్టేసుకుంటారు. అలాగా ఆ కోపం పెరుక్కుంటూ పెరుక్కుంటూ వీళ్ళని ఇబ్బందులకి, గొడవలకి, సమస్యలకి తెస్తుంది. అలాగే వీరికి మరి ఒక్క సమస్య ఏమిటంటే స్త్రీ వ్యామోహం. వీరు స్త్రీ విషయాల్లో, అక్రమ సంబంధం విషయాల్లో ఇబ్బందులు పడతారు. ఎంతలాని వాడికైనా స్త్రీ విషయంలో ఇబ్బందులు తప్పవు. ఎందుకంటే వీళ్ళు మూర్ఖంగా వెళ్ళిపోతారు. ఏదైనా చూసుకుందాం అనుకునే వ్యక్తిత్వం గలవాళ్ళు. అలాగా వీరి వల్ల వీరి కుటుంబాల్లో కూడా ఇబ్బందులు పడుతుంటారు. వీరికి సంబంధించిన స్నేహితులు ఇబ్బంది పడుతుంటారు. అలాగే ఎన్నో ఇబ్బందులు, ఎన్నో చికాకులు తెచ్చుకుంటారు. వీరు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ దాకా ఎన్నో ఇబ్బందులు, చికాకులు పడుకుంటూ వచ్చారు. ఈ జనవరిలో వీరికి కనకదుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్య ఉన్నా పైన కనిపించే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీకు ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం ఎటువంటి సమస్యకైనా పూర్తి పరిష్కారం చేయబడును, చూపబడును. విజయవాడ, కాకినాడ, విశాఖపట్నం, హైదరాబాదు ప్రతి చోట మా బ్రాంచులు కలవు. విడిపోయిన ప్రేమికులైనా సరే, కలిసి ఉన్న ప్రేమికులకి భవిష్యత్తులో సమస్య రాకోకుండా ఉండాలన్నా సరే ఒక్కసారి పైన కనిపించే నెంబర్కి ఒకసారి కాల్ చేస్తే ప్రతిదీ నేను అనేది వివరంగా చెప్పి మీ వాట్సాప్ ద్వారా మీ పేరు, ఫోటో, మీ డేట్ ఆఫ్ బర్త్లు తీసుకొని ప్రతిదీ వివరంగా నీకు అనేది జ్యోతిష్యం చెప్పి తీయబడును. ప్రేమ విషయం కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఆస్తి తగాదాలు కావచ్చు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం ఉంటుంది. అలాగే గుప్త నిధులు తీయబడును. మనం ఎక్కడెక్కడికో వెళ్ళి ఏవేవో దాటేసి ఇంటికి వస్తుంటాము. ఆ దాటేసిన వస్తువులు మనం అనేది కనబడవు, కంటికి కనబడవు, చెవికి వినబడవు. అవి అనుకోకుండా కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్ళిపోవటం, వాటి వల్ల వచ్చే సమస్యలైనా సరే మేమనేది కనుక్కొని తీసేస్తాం. కాల్ చేయండి నమ్మకంతో. వీరికి జనవరి నుంచి అనేది పట్టిందల్లా బంగారమే అని చెప్పొచ్చు. ఈ నెలంతా వాళ్ళకనేది సంతోషంగా ఉంటుంది, ప్రతిదీ కలిసి వస్తుంది. వీరు ఎవరిని పడితే వాళ్ళని నమ్మి వ్యాపారాలు పెట్టుకోకుండా సొంత దాటిగా సొంత తెలివితేటలతో వీళ్ళు అనేది ముందుకెళ్తే అన్ని విధాలుగా అన్ని రకాలుగా బాగుంటుంది. ఎందుకనగా వీరు ప్రతిదీ వీరికి తెలియందేమీ లేదు, వీరికి రానిదేమీ లేదు. కానీ అన్ని విధాలుగా అన్ని రకాల అర్హులైన పక్కన వాళ్ళ మీద డిపెండ్ అవుతుంటారు, పనికి మాలిన వాళ్ళతో స్నేహాలు చేస్తుంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ స్నేహం వల్ల వీళ్ళు కోల్పోయినవి చాలా ఉంటాయి. తెలుసుకోవాల్సిన సమయంలో తెలుసుకోరు, వాళ్ళ వల్ల నష్టం పోయాక వాళ్ళ వల్ల ఇబ్బందులు పడ్డాక తెలుసుకుంటారు, మళ్ళీ అదే ఉచ్చులో పడతారు తెలుసుకొని కూడా. వీరికి స్నేహితులే శత్రువులు అవుతారు. ఎంతో ప్రేమగా, ఎంతో ఆప్యాయతగా, ఎంతో అనేది వచ్చేసింది స్నేహంగా తిరిగిన స్నేహితులు కూడా శత్రువులు అవుతారు. ఈ జనవరి నెలలో మాత్రం వీళ్ళు చాలా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే వీరి పక్కన తిరిగే స్నేహితులే వీళ్ళకనేది వెన్నుపోటు పొడిచే అవకాశాలు బలంగా ఉంటాయి. డబ్బు విషయంలో కావచ్చు, స్త్రీ విషయంలో కావచ్చు, వేరే తగాదాల విషయాలు కావచ్చు, దారిని పోయే అనే సమస్యను తీసుకొని వచ్చి వీళ్ళ నెత్తిన పెడతారు. వీళ్ళు ఏ సమస్య అయినా ఎవరికైనా ముందుకు వెళ్తారని మనం ముందే మాట్లాడుకున్నాం. ఆ విషయంలో వీళ్ళకి ఇబ్బందులు తప్పదు. అలాగే స్త్రీని నమ్మి ఏ ప్రయత్నం చేయొద్దు. స్త్రీని నమ్మి అంటే భార్యని కాదు, అక్రమ సంబంధం ఉన్న స్త్రీ కావచ్చు, ప్రేమించుకున్న స్త్రీ కావచ్చు, ప్రేయసి కావచ్చు, వీళ్ళ వల్ల సమస్యలు ఉన్నాయి. వీళ్ళను వీలైనంత దూరంగా దూరం పెట్టడం లేదా పూర్తిగా శాశ్వతంగా వదిలించుకోవటం చాలా మంచిది.
అది అనేది ముఖ్యంగా అనేది లేదా ఆ స్త్రీని మీ అదుపులో ఉంచుకునే విధానంగా నడుచుకోండి. ఈ కుంభరాశి వారికి ఈ యొక్క వీక్నెస్ చాలు. వీళ్ళు అనేది ఎంత సంపాదించినా ఎంత చేసినా నలుగురిలో అల్లరి పాలయ్యేది. ఈ స్త్రీ విషయంలో జనవరిలో వీళ్ళు కోర్టు విషయాల్లో తిరుగుతారు, స్టేషన్లో పడతారు, పరువు పోతుంది, ఇంటి గుట్టు వీధి పాలవుతుంది. ఎందుకంటే వీరు ఈ స్త్రీ విషయంలో జాగ్రత్త పడకపోతే ఇవన్నీ తప్పనిసరిగా జరుగుతాయి. అది ఎప్పుడో కాదు, ఈ జనవరి రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఈ కుంభరాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు ఏదైనా వ్యాపారం, ఉద్యోగం లేదా విదేశీ ప్రయాణాలు ఏది చేసుకోవాలనుకున్నా కుంభరాశి వారికి పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో వీరికి చాలా బాగుంటుంది. ఈ తేదీల్లో వీళ్ళు ఏ వ్యాపారం కావచ్చు, ఏ విధానాలు కావచ్చు, వీళ్ళు అనేది ముందుకెళ్ళినా లక్ష లక్షలు సంపాదిస్తారు. వీళ్ళకి తిరుగుండదనే చెప్పాలి. అన్ని విధాలుగా అన్ని రకాలుగా చక్రం తిప్పుతారు. ఈ చక్రం తిప్పే విధానాల్లో ఎటువంటి పార్ట్నర్షిప్ వీళ్ళకి ఉండకూడదు. అలాగే స్నేహితులు నమ్మి చేయకూడదు. కుటుంబీకుల పేర్లు ఉండకూడదు. వీళ్ళ పేరు ద్వారానే నడవాలి, వీళ్ళ తెలివితేటల్లో నడవాలి. వీళ్ళ అంటే వాళ్ళ సహకారం కంపల్సరీ వీళ్ళకి ఎప్పుడు ఉంటుంది, కాదనట్లేదు. కాకపోతే వీళ్ళు పెత్తనం వీళ్ళదే ఉండాలి, యాజ యాజమాన్యం వీళ్ళే పాటించాలి. పక్కన వాళ్ళ పైన వాళ్ళకి అనేది అప్పచెప్తే వీళ్ళని అనేది కంపల్సరీ ముంచుతారు. ఎందుకంటే వీళ్ళు నమ్మిన వాళ్ళు మోసం చేయటంలో కుంభరాశి వాళ్ళు మోసపోవటంలో ముందే ఉంటారు. ఎందుకంటే గుడ్డిగా నమ్మేస్తారు, ప్రతి ఒక్కరిని మన అనుకుంటారు కాబట్టి. కావున ఈ మూడు తేదీల్లో పెళ్ళి కాని వాళ్ళు కావచ్చు, ఉద్యోగం లేని వాళ్ళు కావచ్చు, ప్రమోషన్ కావాల్సిన వాళ్ళు కావచ్చు, ఎటువంటి విధానాల్లో ఉన్నా ఈ మూడు తేదీల్లో అనేది వీళ్ళకి సక్సెస్ అయిపోతుంది. అన్ని విధాలుగా అన్ని రకాలు దూసుకుపోతారు. పట్టిన దరిద్రం వీడుతుంది. వీరు కుబేరులు అవుతారు. ఈ జనవరి నేను చెప్పిన విధంగా పాటించాలి.